జై బోలో గణేష్ మహారాజ్కి జై అండి. చూడండి, మా ఇంటికైతే గణేష్ మహారాజ్ అయితే వస్తున్నాడు. ఇంకా గణేష్ని అయితే తీసుకొని వచ్చినాము. అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాము, కానీ ఫుల్ వర్షం కదా దోస్తులు, అంతటా వర్షం ఉంది, ఇంకా తీయలేకపోయినాం. చూడండి, ఇక మొత్తం మీద అయితే గణేష్ని పట్టుకొని వచ్చినాము. ఇక మా ఇంటికి రాగానే మా పిల్లలు ముగ్గురు పట్టుకొని అయితే ఇంట్లోకి వచ్చేస్తున్నారు. చూడండి, గణేష్ మహారాజ్కి జై అంటూ లోపలికైతే వచ్చిర్రు. ఆగండి ఆగండి, నేను ఒక వీడియో తీసుకుంటా అనగానే ఇంకా మా పిల్లలు అయితే ఆగిర్రు. ఇక తర్వాత మా సార్ అయితే అన్నీ రెడీ చేసి గణేష్ని అయితే కూర్చోబెట్టాడు. నేనైతే వంటలు చేసినాను. ఇంకా వంటల వీడియో తీద్దాం అనుకున్నా, తీయలేను. కానీ ఒకటి పాయసం మాత్రం, ఉండ్రాళ్ళ పాయసం, సేమియా అవి చేసినాను. అవి తర్వాత పెడతా వీడియో, ఓకేనా దోస్తులు? ఇంకా ఎప్పుడైతే చూడండి, బొజ్జ గణపయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య ఏనుగు పైన కూర్చొని ఎంత చక్కగా ఉన్నాడో చూడండి. మా సార్ అయితే ఈ విధంగా చేసిండు, ఆయనకు నచ్చినట్టు ఆయనకు తెలిసినట్టు అయితే పూజ చేసిండు. ఇదిగో చూడండి, ఇందాక వంటలని చెప్పాను కదా, ఉండ్రాల పాయసం అండ్ సేమియా రెండు అయితే చేసినాను. ఆ రెండు అయితే దేవుడికి ప్రసాదం పెట్టినాను. చాలా అంటే చాలా బాగా చేసిండు మా ఆయన పూజ. ఇంకా మా పిల్లలు అదొకటి ఇదొకటి అందిస్తూ ఉన్నారు పూజకు సామాన్ కావాల్సిన వస్తువులు. ఇంకా నేనైతే వంట దగ్గర ఉన్నాను, ఓకేనా? ఇంకా మీరు ఇట్లనే చేసిరా లేదా ఇంకెట్లా చేసిరో జర కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పూజ చేసే విధానం తీద్దామనుకున్నా, కానీ మా దేవుడి రూము చిన్నగా ఉంది, అందుకని అయితే తీయలేకపోయినా. మొత్తం ఆయననే చేసేసిండు. ఇంకా మేమైతే పూజ అయిపోతుంటే, పూజ చేస్తుంటే పక్కన కూర్చొని ఇంకా శ్లోకాలు అయితే చెప్పినాము. ఇక మా వాడిని కూర్చోమంటే మా చిన్నోడు ఇట్లా కూర్చుండు. మా బిల్లగాడు మొక్కురా అంటే వాడు పడుకున్నాడు. పాపం వానికి ఆకలి అయినట్టుంది, ఇంత పిలిచినా కానీ లేవట్లేదు. ఇంకా నేనైతే శ్లోకాలు చెప్తున్నాను, గణపతి శ్లోకాలు. మా పిల్లలు ఎటు పోయిర్రా అంటే వస్తున్నాం వస్తున్నాం అన్నారు. ఇంకా మళ్ళీ అయితే దేవుణ్ణి అయితే చూపించిండు మా ఆయన. ఇక మా ఆయన అయితే వీడియో ఫోటో తీసిండు, ఫోటో అండ్ వీడియో అయితే తీసిండు. ఇంకా పిలవంగా పిలవంగా మా పిల్లలు వచ్చిర్రు. పాపం అప్పటికి ఆకలి ఆకలి అన్నారు. టైం లేట్ అయింది, 3 అయింది. చూడండి, వచ్చి కూర్చుర్రు. ఇంకా నేనైతే శ్లోకాలు పాడుతూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. ఇంకా మా పిల్లగాడైతే వచ్చి మొక్కమంటే ఇలా దేవుడు గది ముందు వచ్చి కూర్చొని మొక్కుతున్నాడు. అందరి ఇళ్ళల్లో ఇదే పరిస్థితి ఉండొచ్చు, కాకపోతే ఎవరు చెప్పరు, కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. నేనైతే ఇలా చెప్తాను చూడండి. మా సార్ని ఒక్క ఫోటో తీసుకుందాం సారు, తీసే సార్ అంటే లేదు లేదు అని అన్నాడు. ఇంకా మా పిల్లలు అయితే పూజ అయిపోగానే ఫోటో తీస్తే పిల్లలు కూర్చోండి అంటే ఇంకా మా పిల్లలు అయితే కూర్చొని విఘ్నేశ్వరుని శ్లోకం చెప్తున్నారు. వీడియో తీసిన అండ్ ఒక 2 ఫోటోలు తీసిన. మా చిన్నోని రమ్మంటే వాడు నేను రాను నేను రాను అని సోఫాల మీదకి ఎక్కి దూకిండు. అందుకని ఇంకా వద్దని చెప్తే వాడు అక్కడనే గమ్మున కూర్చుండు. చూడండి దోస్తులు, మా పూజ రూము ఇంత చిన్నగా ఉంది, అందుకనైతే పూజ చేసేటప్పుడు తీయలేకపోయినాను. ఓకేనా? ఏదైనా తప్పు పొరపాటు చేసి ఉంటే పూజలో ఏమైనా లేకపోతే మేము మర్చిపోతే కొంచెం కామెంట్ చేయండి, ఏమీ అనుకోము. ఓకేనా? మాకు తెలిసినట్టుగా చేసినాము, మాకు వచ్చినట్టుగా. మీరు ఎలా చేస్తారో ఏమైనా మర్చిపోయినామా కొంచెం చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? లడ్డు చూడండి, పూజ చేసేటప్పుడు లడ్డు పెట్టలేదు, తర్వాత అయితే పెట్టిర్రు మా పిల్లలు. ఈ లడ్డు ఎక్కడిదంటే శ్రీశైలం మల్లన్న దగ్గర నుండి తీసుకొచ్చిన లడ్డు, తండ్రి దగ్గరికి తీసుకొచ్చిన లడ్డు కొడుకు చేతిలోకి వచ్చింది. చూసిరా? ఇంకా ఈరోజు అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు మా పిల్లలు. ఒకరోజు ఉంచుకున్నామండి, ఇంకా తీసుకెళ్తుర్రు. కాలనీ పెద్ద గణేష్ దగ్గరికి అయితే నిమజ్జనం చేసేటప్పుడు ఈ వినాయకుడు కూడా నిమజ్జనం అవుతుంది. అందుకని అయితే ఇంకా రోజైతే పూజలు అందుకుంటాడు కదా గణేష్ మహారాజ్ అని అక్కడికైతే తీసుకోమంటే ఇక మా పిల్లలు పొద్దు పొద్దున స్నానం చేసినారు, పూజ చేసిర్రు. వాళ్ళ డాడీ కూడా పూజ చేసిన తర్వాత నిమజ్జనానికి తీసుకుపోతుర్రు. ఓకేనా దోస్తులు? ఇక మా ఇంట్లో పరిస్థితి ఇది. అండ్ వినాయక చవితి ముచ్చట్లు ఇవి. ఓకేనా? మరి మీ ఇళ్ళల్లో ముచ్చట్లు ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.